నంద్యాల జిల్లా శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నేటి పంతొమ్మిది నుండి మార్చి ఒకటి వరకు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీశైలం ఆలయం రంగురంగుల విద్యుత్ దీపాలతో, పెయింటింగ్లతో ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు తిలకించేందుకు భక్తులు మన రాష్ట్రం నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి సైతం లక్షలాదిగా పాదయాత్ర చేస్తూ నల్లమల కొండలు దాటుకుని శ్రీశైలం తరలివస్తున్నారు. శ్రీశైలం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులు సౌకర్యార్థం దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. తాగునీరు, వసతి, వైద్యం, శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్లు, మినరల్ వాటర్ ప్లాంట్లు, ప్రసాదం తదితర ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేస్తూ ఉండగా అధికారులు పనులను వేగవంతం చేసి పూర్తి చేశారు. ముఖ్యంగా శ్రీ స్వామివారి దర్శనానికి భక్తులు ఐదు రోజుల ముందు నుంచే పాదయాత్రతో శ్రీశైలం తరలివస్తారు. వారి కోసం శ్రీశైలానికి పది కిలోమీటర్ల దూరంలోని కైలాస ద్వారం, భీముని కొలను, హటకేశ్వరం మెట్ల మార్గంలో వచ్చే భక్తులు సేద తీరేందుకు భారీ షెడ్లు నిర్మించారు. తాగేందుకు మంచినీటి ట్యాంకర్లు, వాటర్ ట్యాంకులను సిద్ధం చేశారు. పాదయాత్రతో వచ్చే భక్తుల కోసం మట్టి రోడ్లను మరమ్మతులు చేసి రోడ్డు పొడవునా గ్రావెల్ పోసి ట్రాక్టర్లతో చదును చేయించారు. పలుసార్లు భక్తులు పాదయాత్రగా నడిచి వచ్చే బైరూట్లు, అలాగే నాగులుటి, వెంకటాపురం, కైలాస ద్వారం, భూముని కొలను, అలాగే ఈవో శ్రీనివాసరావు అధికారులతో స్వయంగా వెళ్లి పర్యవేక్షించారు. శ్రీశైలం వచ్చిన భక్తులకు శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్లో, అదనపు క్యూ లైన్లో, చంటిబిడ్డ తల్లులకు, వయోవృద్ధులకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అలాగే క్యూ లైన్లో దర్శనానికి వెళ్లే భక్తులకు దేవస్థానం ఈ సంవత్సరం మూడు వందల మిల్లీలీటర్ల వాటర్ బాటిల్ని కూడా అందజేయనుంది. వాటితో పాటు అల్పాహారం, పాలు, బిస్కెట్లు అందజేస్తుంది. అలాగే ఈ సంవత్సరం భక్తులకు ఇరవై నాలుగో తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు ఉచితంగా లడ్డూని ఇవ్వనున్నట్లు ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఉత్సవాల్లో రోజుకు కోటి ముప్పై ఐదు లక్షల లీటర్ల నీటిని భక్తులకు సరఫరా చేయనున్నట్లు తెలిపారు. టూరిస్ట్ బస్టాండ్, శివదీక్ష శిబిరాలు, ఆలయం ముందు భాగంలో భక్తుల విశ్రాంతి కోసం భారీ షెడ్లు, సామియానాలు ఏర్పాటు చేశారు. లక్షలాదిగా తరలివచ్చే భక్తులు మంచినీరు అందించేందుకు నూతన వాటర్ ట్యాంకులు, సింటెక్స్లు నిర్మించారు. భక్తులు వైద్యానికి కూడా పలు చోట్ల వైద్య శిబిరాలు, ఆలయ పరిసరాల్లో వైద్య శిబిరాలు, అంబులెన్స్లు కూడా అందుబాటులో ఉంచుతామని ఆలయ ఈవో శ్రీనివాసరావు అన్నారు. ఇందులో భాగంగా భక్తుల సౌకర్యార్థం చేపట్టవలసిన పనులపై ఇప్పటికే రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి బృందం పర్యటించి దేవస్థానం జిల్లా అధికారులకు సలహాలు, సూచనలు చేశారు. అలాగే జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా, అలాగే ఆలయ ఈవో శ్రీనివాసరావు సంయుక్తంగా సమీక్ష సమావేశాలు నిర్వహించారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకి సంబంధించినటువంటి ఏర్పాట్లు వీలైనంత వరకు మేము పూర్తి చేసి రేపటి నుంచి భక్తుల యొక్క అవసరాల మేరకు దర్శనం, అదేవిధంగా మరి వారికి ఉన్నటువంటి అవకాశం మేరకు వసతి, ఉచిత అన్నప్రసాద వితరణ, క్యూ లైన్లో మంచినీరు సరఫరా, అన్నప్రసాదాల వితరణ, అదేవిధంగా పార్కింగ్ ప్రదేశాల ఎంపిక, ఉచిత బస్సుల ఏర్పాటు, మంచినీరు జలప్రసాద వితరణ పేరుతో ఆర్ఓ వాటర్ సరఫరాకు సంబంధించి, అదేవిధంగా గంగాధర మండపం నుంచి నంది సర్కిల్ వరకు మనం ఇరువైపులా చలువ పందిళ్లను ఏర్పాటు చేయడం ద్వారా రాత్రుల పూట బసగా, పగటి పూట అవసరమైన మేరకు ఉచిత దర్శనాలకు సంబంధించిన ఏర్పాటు చేసిన క్యూ లైన్లో ఎక్కువ మంది గనక మరి నిలబడేటువంటి పరిస్థితి లేనప్పుడు వాటిని స్టాప్ గాప్ మరి హోల్డింగ్ ఏరియాస్ కింద తయారు చేసుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేయటం జరిగింది. అదేవిధంగా మినీ కళ్యాణ కట్ట అంటే మనకు ఆల్రెడీ ఉన్నటువంటి పాతాళగంగ వైపు వెళ్ళేటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఒక కళ్యాణ కట్టతో పాటు గణేష్ సదరా ఎదురుగా ప్రత్యేకించి ఒక ఈ యొక్క మినీ కళ్యాణ కట్టను కూడా ఏర్పాటు చేయటం అనేది జరిగింది. దీంతో పాటు మనకు కాలినడకన వచ్చేటువంటి భక్తులకి వెంకటాపురం నుంచి మరి భీముని కొలను, అదేవిధంగా మనకు హాటకేశ్వరం వరకు వచ్చేటువంటి క్రమంలో మంచినీటి వసతి, మరుగుదొడ్ల ఏర్పాటు, మెడికల్ క్యాంపు, షేడ్ ఏరియాకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. ఫారెస్ట్ వారి సహకారంతో ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కూడా ఎక్కువ ఏర్పాట్లు చేయటం జరిగింది. ఒక పక్క భక్తుల రక్షణ, మరో పక్క వారికి సేద తీరటానికి, అదేవిధంగా అవసరమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి అధిగమించడానికి ఏర్పాట్లు చేశాం. కొంతమంది ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా కొంతమంది సేవకులను కూడా పెట్టడం ద్వారా ఎవరైతే నడవలేనటువంటి పరిస్థితి ఉండి వారు ఇక మేము ఏదో ఒక విధంగా బయటికి తీసుకురావాలనే సందర్భంలో ఉన్నట్లయితే వారిని కొంత దూరం మన స్ట్రక్చర్ ద్వారా తీసుకొని వచ్చేసి మనం భీముని కొలను దాటినాక ఎక్కడైతే మరి కైలాస ద్వారం వస్తుందో అక్కడి నుంచి మనం తీసుకొని రావడానికి కూడా బస్సులను ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. సో గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఒకసారి మనం పరిశీలించినట్లయితే ముప్పై శాతం వరకు అదనపు ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా.